హాయ్ వెల్స్ ఒక పవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారి సీనియర్ జర్నలిస్ట్ వాడితో సార్ మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ చావా సినిమా మహారాష్ట్రలో ఒక యుద్ధ వాతావరణాన్ని అని చెప్పుకోవాలి సార్ అంటే ఈ సినిమా తర్వాత చాలా మంది హిందువులు పెద్ద ఎత్తున ఔరంగజేబ్ సమాధిని ఆ తీసేయాలి తొలగించాలని చెప్పేసి డిమాండ్లు వినిపించారు అయితే నాగపూర్లో పెద్ద అల్లర్లు కూడా ఈ డిమాండ్స్తో అటు చేయడం జరిగింది అల్లర్లు కూడా జరగడం జరిగింది సో ఏం జరుగుతుంది మరి మహారాష్ట్రలో మరి ఔరంగజేబ్ సమాధిని తీసేసే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా మరి చావా సినిమా రగల్చిన ఈ దీని గురించి మీరేం చెప్తారు సార్ మహారాష్ట్రలో నాగపూర్లో అల్లర్లు చోటు చేసుకున్నాయి నిన్నంతా పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి నిన్న మార్నింగ్ ఏడున్నరకు మొదలయ్యి రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు కూడా అల్లల్లు చోటు చేసుకున్నాయి ముఖ్యంగా నాగపూర్లో ఉండే సెంట్రల్ నాగపూర్లో మహల్ గేట్ అంటారు ఆ మహల్ గేట్ దగ్గర జరిగాయి అట్లాగే మిగతా హాన్సాపురి గాని చిట్నీస్ పార్కు ఈ ఏరియా అంతా ఓల్డ్ బందర్ రోడ్డు ఇక్కడంతా కూడా జరిగాయి మహల్ గేట్ దగ్గర ఒక ఔరంగజేబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారని వార్తలు వచ్చాయి కురాన్ ని దగ్ధం చేశారని వార్తలు వచ్చాయి కొంత ఏమో శివాజీ ఫోటోని దగ్ధం చేశారని రకరకాలుగా అంటే ముస్లింలు హిందువుల ఇవి దగ్ధం చేశారని హిందువులు ఏమో ముస్లింలు దగ్ధం చేశారని ఇలా వార్తలు రావడం అల్లర్లు చోటు చేసుకున్నాయి ఈ అల్లర్లకు ప్రధాన కారణమైతే విహెచ్ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ అండ్ బజరంగ్ దల్ సమూహాలు వీళ్ళు దాదాపు నలభైకి పైన వెకల్ని ధ్వంసం చేశారు అనేక షాపులు ఇండ్లు క్లినిక్స్ వీటన్నిటిని ధ్వంసం చేశారు ముఖ్యంగా పోలీసుల్ని ముప్పై మందికి పైన పోలీసులకి గాయాలు జరిగాయి అందులో కొంతమంది పరిస్థితి సిబిర్గా ఉందని చెప్తున్నారు ఇద్దరు డిఎస్పీలు కూడా అర్చిత్ చందన్ అనే ఒక డిఎస్పి తర్వాత నికేతన్ కదమ్ అనే ఒక డిఎస్పి వీళ్ళిద్దరు కూడా గాయపడ్డారు సో దీనికి సంబంధించి అక్కడ డీజీపీ రవీందర్ సింఘాల్ కూడా మీడియాతో మాట్లాడారు ఇప్పుడైతే అదుపులో ఉంది యాభై మంది అల్లల్లల్లో పాల్గొన్న యాభై మందిని అరెస్ట్ చేశాం అదుపులోకి తీసుకున్నాం మిగతా వాళ్ళని కూడా సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ పరిశీలిస్తున్నాం అని చెప్తున్నారు అట్లాగే ఫడ్నవీస్ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో అనౌన్స్ చేశాడు ఇదంతా కూడా చావా సినిమా తీసుకొచ్చిన ప్రభావం ఇది ఒక ప్లాండ్గా జరిగింది మేము దీన్ని అలో చేయమని చెప్పారు అసలు వీళ్ళ డిమాండ్ ఏంటి అన్నప్పుడు ఈ చావా సినిమా చూసి ఔరంగజేబు ఎంత దారుణంగా సంబాజీని అంటే శివాజీ కొడుకు సంభాజీ మహారాజుని టార్చర్ చేసి అతి దారుణంగా చంపితే అతని టూంబుని మనం ఎందుకు పెట్టుకోవాలి అనేది వాళ్ళ డిమాండ్ అతని టూంబు ఎక్కడ ఉందంటే కుల్దాబాద్ అని ఉంది మూడు వందల కిలోమీటర్ల ఈ నాగపూర్కి మూడు వందల కిలోమీటర్ల దూరం కుల్దాబాదు ఇది ఇంతకుముందు ఔరంగాబాద్ అనే పేరు ఉండేది దాని తర్వాత ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చారు అట్లాగే బీజేపీ వాళ్ళు ఢిల్లీలో కూడా ఔరంగజేబు రోడ్డు ఉంటే దాన్ని అబ్దుల్ కలాం రోడ్డుగా మార్చేశారు సో ఔరంగజేబు అనే పేరే వినపడకూడదు అతన్ని ఎవరు పొగడకూడదు అనే డిమాండ్స్ అలాగే ఆ టోంబు అని కూడా నాశనం చేయాలి డిమాలిష్ చేయాలనేది వాళ్ళ డిమాండ్ ప్రధానంగా అయితే ఇక్కడ మహాయుతి ప్రభుత్వం ఉంది మహారాష్ట్రలో మహాయుతి ప్రభుత్వం అంటే బీజేపీ శివసేన షిండే వర్గము తర్వాత అజిత్ పవార్ ఎన్సిపి నేషనల్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవర్ వర్గం ఈ మూడు కలిసి అక్కడ ఇది చేశారు బీజేపీకి ఒక పన్నెండు ఎమ్మెల్యేలు షార్ట్ ఉంది ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఇంకొక పన్నెండు కావాలి సో ఇక్కడ రకరకాల వాదనలు ఉన్నాయి అసలు బీజేపీనే ఈ కారణమని ఒక వాదన ఎందుకు అంటే ఆల్రెడీ ఎలక్షన్ల ముందు కూడా వాళ్ళు ముస్లింల క్యాంటీగా కొల్లాపూర్ల ప్రాంతంలో అల్లర్లు క్రియేట్ చేశారు కాబట్టి ఇది దానికి అను బీజేపీ బీజేపీనే చేస్తుంది ఎందుకు బీజేపీ చేస్తుంది అంటే ఇక్కడ శివసేన డామినేషన్ ఉంది శివసేన అంటే కూడా శివాజీ పేరు మీద శివసేన అనే పేరు పార్టీ ఏర్పడింది శివాజీ మహారాజ్ పేరు మీద ఏర్పడింది చాలామంది శివుడు అనుకుంటారు శివుడు కాదు శివాజీ పేరు మీద ఏర్పడిందే శివసేన శివసేన ఇప్పుడు ఉద్ధవ్ ఏక ఏకనాథ్ సిండి రెండు శివసేనలుగా విడిపోయింది అంటే శివసేనని చేల్చడంలో సక్సెస్ అయింది బీజేపీ తన మిత్రపక్షాన్ని కూడా బీజేపీ చల్చేసింది సో ఇప్పుడు ఈ శివసేనను కూడా ఏకనాథ్ సిండే శివసేనను కూడా తొక్కేసి ఆ శివరాజ్ మహారాజ్ని శివసేన నుంచి తాము లాగేసుకోవాలి అని బీజేపీ ఒక ప్లాన్ చేస్తుంది దానికి ఈ సినిమా ఉపయోగపడింది సో ఔరంగజేబుని వ్యతిరేకించి శివాజీని తాము శివాజీ సంభాజీకి తామే ఛాంపియన్స్గా వీళ్ళు ప్రకటించుకోవడం ద్వారా శివసేనని వీక్ చేస్తే మనమే సొంతంగా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అనేది బీజేపీకి ఉన్న స్ట్రాటజీగా చెప్తున్నారు అందుకే బీజేపీ వాళ్ళే దీన్ని చేయించారనేది ఒక వాదన రెండో వాదన బీజేపీ వాళ్ళు అలా చేయించే అవకాశం కానీ అవసరం కానీ వాళ్ళకి ఇమీడియట్గా లేదు ఇప్పటికిప్పుడు వాళ్ళు శివసేన నుంచి ఆల్రెడీ సగం శివసేన ఖాళీ చేయింది ఉద్ధవ్ థాక్రేదే ఉంది రెండోది దేవేంద్ర ఫడ్నవీస్కి అంటే బీజేపీ వేరు బీజేపీ ప్రభుత్వం వేరు ఇక్కడ బీజేపీకి ఏమైనా హెల్ప్ అవ్వచ్చేమో కానీ ఆ ప్రభుత్వానికి మాత్రం ఇది చడ్డపేరు చేస్తుంది ముఖ్యంగా వాళ్ళు పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు నాగపూర్లో కావచ్చు ఎందుకంటే పడ్నావీస్ కూడా నాగపూరే నాగపూర్లో కావచ్చు మహారాష్ట్రలో అనేక పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది ఇలా అలర్లు జరిగి మనుషులు చనిపోయి మత కళల్లో బయలుదేరితే అభివృద్ధి కుంటుపడుతుంది అందువల్ల దాన్ని ఇప్పుడు సహించడానికి పట్నావిస్ ప్రభుత్వం రెడీగా లేదు అందుకని వాళ్ళు తీవ్రమైన చర్యలు అనేది రెండో వాదన మూడవ యాంగిల్ ఏమంటే అసలు ఔరంగజేబు టూముని కొట్టదలుచుకుంటే వీళ్ళు ఉద్యమాలు ఎందుకు చేయడం వాళ్ళ ప్రభుత్వమే ఉంది వాళ్ళు అనుకుంటే కొట్టేయచ్చు కదా అన్నది ఇంకొక వాదన వస్తుంది ఎందుకు కొట్టట్లేదు కొట్టాలనుకుంటే కొట్టచ్చు కొట్టాలని ఉద్యమాలు చేయడం ఎందుకు ప్రభుత్వం వాళ్ళదే కదా అంటే కొట్టడం కష్టం అనమాట ఎందుకు కొట్టడం కష్టం అంటే ఈ ఔరంగజేబు సమాధి నిజానికి చాలా చిన్న సమాధి దానికి ఏమీ పైన రూపు కానీ ఏమీ లేవు పైన మూతగానేవేం లేవు ఊరికే ఓపెన్ సమాధి ఎందుకంటే ఔరంగజేబు తన ఆయనది కూడా నేను బ్రిఫ్గా చెప్తాను తన సింపుల్ గై ఆయన తన సమాధికి డబ్బులు కూడా గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు ఆయన తను కుట్టిలో అలికలేవో చేసి దాంట్లో ఒక నూరు రూపాయలు వస్తే నూరు రూపాయలు ఇచ్చాడు ఇంకొక మూడు వందలు ఉంటే దాన్ని కూడా ఎవరికో డొనేట్ చేశాడు ఆయన వెరీ సింపుల్ హ్యూమన్ బీయింగ్ తన డబ్బుల్ని తనే సంపాదించుకునేవాడు అలాంటి కొన్ని లక్షణాలు ఆయనకున్నాయి సో అందువల్ల ఆయన తన సింపుల్గా తన సమాధి ఉండాలి అనేది ఆయన కోరుకున్నాడు అనమాట అక్కడ అంటే తన గురువు ఒక ఆయన ఉన్నాడు ఆ దర్గా దగ్గరే తన సమాధి ఉండాలి సూఫీ గురువు అనమాట ఆ దర్గా దగ్గరే ఉండాలి అని సింపుల్గా ఉండాలి అనేది ఆయన చివరి కోరిక పదిహేడు వందల ఏళ్ళలో చనిపోయినప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ళ వయసులో ఆయన చనిపోయాడు సో అప్పుడు ఇది వచ్చింది దీన్ని ఏం చేశారంటే మన బ్రిటిష్ వాళ్ళే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఒక చట్టం తీసుకొచ్చారు అది ఏంటంటే అంసార్ చట్టం అంటారు దాన్ని ఆర్కియాలజికల్ సైట్స్ అండ్ రిమైన్స్ యాక్ట్ అనమాట ఈ చట్టం కింద మూడు వేల ఆరు వందల తొంభై మూడు రేర్ సైట్లు కానీ సమాధులు కానీ కట్టడాలు ఈ చట్టం కిందకి వస్తాయి ఈ కట్టడాల్ని చట్టం కింద ఎవరు కానీ ధ్వంసం చేయడానికి లేదు ఇది సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ కల్చర్ కింద ఉంటుంది సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నా కూడా ఈ టూంబుని ఈ సమాధిని కూలగొట్టడం సాధ్యం కాదు ఎందుకంటే ఆ లిస్టులో నుంచి తీసేయాలి తీసేస్తే అప్పుడు కోలగొట్టచ్చు ఆ లిస్టులో నుంచి తీసే అధికారం ఎవరికి ఉందంటే కేంద్ర ప్రభుత్వానికి మినిస్టర్ ఆఫ్ కల్చర్ మంత్రిత్వ శాఖకి ఉందన్నమాట వాళ్ళు కానీ లిస్టులో నుంచి సమాధిని తొలగిస్తే అప్పుడు వీళ్ళు కూలగొట్టచ్చు సో ఇప్పుడు ఫడ్నావీస్ ఒకవేళ కూలగొట్టాలనుకుంటే అప్పుడు కేంద్రానికి అప్పీల్ చేయొచ్చు మీరు లిస్ట్లో తీసేయండి కేంద్రంలో కూడా వాళ్ళ దగ్గర ప్రభుత్వం ఉంది వాళ్ళు అనుకుంటే తీసేస్తారు కదా కానీ అంత ఈజీ కాదు అందుకని ఉద్దవ్ థాకర్ అన్నాడు మీరు అనుకుంటే మరి తీసేయండి కాకపోతే ఇది చంద్రబాబుకి నితీష్ కుమార్కి చెప్పండి అని ఎందుకంటే చంద్రబాబు నితీష్ కుమార్లు దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది ఇది ముస్లిములకి యాంటీగా వెళ్ళే చర్య కాబట్టి తమ రాష్ట్రాల్లో ముస్లిములు తమకు దూరం అయ్యే అవకాశం ఉందని చంద్రబాబు భయపడే అవకాశం ఉంది నితీష్ కుమార్ కూడా బీహార్లో ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికల్లో ముస్లిములు ఓట్లు అక్కడ కూడా గణనీయంగా ఉన్నాయి అందువల్ల నితీష్ కుమార్ నుంచి చంద్రబాబు నుంచి కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది రెండవ యాంగిల్ మోడీకి గల్ఫ్ కంట్రీస్లో చాలా మంచి పేరు ఉంది సౌదీ అరేబియా లాంటి దేశాల్లో కూడా హిందూ టెంపుల్స్ ఉంటున్నాయి అలో చేస్తున్నారు ఇప్పుడు కానీ ఇది కొలగొడితే అక్కడ నుంచి మోడీ మీద ప్రజలు వచ్చే అవకాశం ఉంది ముస్లిం స్టేట్స్ కంట్రీస్ నుంచి మోడీకి ప్రజలు వచ్చే అవకాశం ఉంది అందువల్ల మోడీ కానీ లేకపోతే మహారాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సమాధిని కొలగొట్టే పరిస్థితి లేదు కాకపోతే అలర్లు ఎందుకు వచ్చాయి మరి అంటే ఈ హిందూ సంఘాలు ఒక్కొక్కసారి బీజేపీ మాట కూడా కేర్ చేయవు ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కేంద్రం నాగపూర్లోనే ఉంటుంది ఆర్ఎస్ఎస్ కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే అల్లళ్ళు జరిగాయి సో విహెచ్పి కానీ బజరంగదాలు కానీ ఒక్కొక్కసారి వాళ్ళు బీజేపీ మాట కూడా విందం బీజేపీకి హిందుత్వ అజెండా ఉంటుంది కానీ అది రాజకీయ అజెండాకి లోబడి ఉండాలి కానీ హిందూ సంఘాలకి హిందుత్వ అజెండా ఇంపార్టెంట్ రాజకీయాలు కాదు అందువల్ల బీజేపీకి హిందూ సంఘాలకు మధ్య కూడా ఘర్షణ వైఖరి ఉంటుంది రెండవది రావడానికి ఇంకొక కారణం ఏంటంటే సమాజ్వాది పార్టీ ఎంపీ అబుఅజ్మీ ఈ ఔరంగజేబుని విపరీతంగా పొగిడాడు దాంతో వీళ్ళకి కోపం వచ్చింది అది కూడా ఒక కారణం రెండోది చావా సినిమా చావా సినిమా చూసి నార్త్ ఇండియాలో ముఖ్యంగా మహారాష్ట్రలో అనేక మంది విపరీతంగా ఏడవడం కన్నీళ్లు పెట్టుకోవడం శంభాజీని ఇంత దారుణంగా టార్చర్ చేసి అతని గోర్లు తీసేసి కళ్ళు తీసేసి ఇంత నీచంగా చంపాడా ఎందుకంటే ఆ టార్చర్ సీన్ సినిమా చూస్తుంటే తెలుస్తుంది చాలాసేపు లాగి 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 నాకైతే బోరు కొట్టింది కానీ జనాలు దాన్ని చేశారు సో అతనితో ఐడెంటిఫై అయ్యారు వీడు ఎంత దుర్మార్గుడా ఔరంగజేబు అన్న ఫీల్ అయితే హిందూ హిందువులకు వచ్చే అవకాశం ఉంది సో నేను సినిమాటిక్గా చూస్తా కాబట్టి దీనికి ఇంత అవసరం ఏముంది లాగుతున్నాడు అనిపించింది కానీ వాళ్ళకైతే ఆ ఫీలింగ్ వచ్చింది సో ఈ కారణాల వల్ల ఈ టూముని ధ్వంసం చేయాలనుకున్నారు కానీ టూమ్ ధ్వంసం జరగదు ఎందుకంటే ఇందాక చెప్పిన కారణాలు అసలు ఔరంగజేబు చనిపోయి ఎంతకాలం అయింది మూడు వందల ఇరవై సంవత్సరాలు అయింది మూడు వందల ఇరవై సంవత్సరాల తర్వాత అప్పుడు అప్పుడేమి జరిగిందో అప్పుడు ఔరంగజేబు ఎవరిని ఎందుకు చంపాడు ఇప్పుడు మనకెందుకు అప్పుడు ఔరంగజేబు వారసులు ముస్లిములు కాదు సంబాజీ వారసులు హిందువులు కాదు సంభాజీ ఒక రాజు శివాజీ ఒక రాజు ఔరంగజేబు ఒక రాజు మొఘలు మనల్ని హి హుమయన్ దగ్గర నుంచి పరిపాలించుకుంటూ వచ్చారు తర్వాత వీళ్ళు అక్బర్గా వచ్చు బాబరు బాబర్ నుంచి ఉమయ్యను తర్వాత అక్బరు తర్వాత జహంగీరు షాజహాను షాజహాన్ తర్వాత ఔరంగజేబు ఔరంగజేబే ఆరవ మొఘల్ రాజు చక్రవర్తి ఆయన పదహారు వందల పద్దెనిమిది నుంచి పది పదిహేడు వందల ఏడు వరకు నలభై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ కాలం పరిపాలించాడు ఆయన కాలంలో జీడిపి కానీ మన ప్రపంచంలోనే రిచెస్ట్ కంట్రీగా భారతదేశం ఉనింది చాలా పెద్ద వయశాలను ఆయన పరిపాలించాడు అయితే ఆయన మీద విమర్శలు ఉన్నాయి ఆయన అంతకు ముందు ఉన్న మత పన్ను అంటారు జిజియా పన్ను జిజియా పన్నుని అక్బర్ రద్దు చేశాడు అక్బర్ కానీ ఆ తర్వాత వచ్చిన జహంగీర్ కానీ తర్వాత వచ్చిన షాజహాన్ కానీ వీళ్ళు కొంతవరకు లిబరల్గా ఉన్నారు ఎందుకంటే రూరల్స్ మైనారిటీ ప్రజలు మెజారిటీ కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మనం మెజార్టీ ప్రజలకి అనుకూలంగా ఉండాలని చెప్పి హిందూ రాణుల్ని పెళ్లి చేసుకున్నారు హిందూ టెంపుల్స్ని డబ్బులిచ్చారు వాళ్ళకి టెంపుల్స్కి దానాలు చేశారు తమ సామ్రాజ్యంలో కూడా మంచి పొజిషన్లో హిందూ వాళ్ళని పదవులు ఇచ్చి పెట్టుకున్నారు అంటే వాళ్ళు ఈ దేశంలో నివసించారు ఈ దేశంలో మింగిలైపోయారు ఈ దేశ ప్ర సంస్కృతిలో భాగంగా ఉండిపోయారు